Hi friends, welcome back our channel village boy Vamsi. Friends, ఈరోజు మనమైతే ఒక దట్టమైన అడవిలో అయితే క్యాంపింగ్ అయితే చేయబోతున్నాం అనమాట. ఆ అడవిలో అయితే ఒక్క పురుగు కూడా ఉండదు, ఎట్టుంటుందంటే అంత దట్టమైన అడవి అనమాట. అయితే ఈ రోజు అయితే మనకు కుదిరింది. మనము నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. అదే మా అల్లుడు, ఎప్పుడు వీడియోస్ చూస్తుంటారు కదా, మేము ఇద్దరం అయితే వెళ్తున్నాం. నైట్ అంతా క్యాంపింగ్ చేసి ఆ యొక్క అనుభూతి ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు టైం అయితే పది అయిపోయింది అనమాట. మేము ఇంకా తినలేదు. అక్కడికి వెళ్ళి నైట్ అంతా స్టే చేస్తాం కాబట్టి చిన్నగా వండుకొని అన్ని ప్రిపేర్ చేసుకుందాం అయితే మేము ఫిక్స్ అయిపోయాం అనమాట. అందుకోసం అందుకోసం మేమైతే ఇప్పుడు ప్రజెంట్ దానికి కావాల్సిన సామాగ్రి మొత్తం తెచ్చుకున్నాం. స్పెషల్ ఏంటంటే చికెన్ చేసుకోవాలనుకుంటున్నాము. రైస్ అయితే టైం దాటిపోయింది కాబట్టి మేము ఇంటికాడ వండుకున్నాం అనమాట రైస్ అయితే. అందుకని మేమైతే ప్రజెంట్ ఇదిగో గ్యాసు, నెక్స్ట్ వచ్చేసి వాటర్, తర్వాత తినడానికి ప్లేట్లు, కూరగాయలు, దీనికి సంబంధించిన వస్తువులన్నీ అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. అదేవిధంగా నైట్ దోమలు కొట్టకుండా ఈ జట్టు పిల్లలు కూడా తీసుకెళ్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. బయలుదేరేటప్పుడు కానీ మీకు వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుద్ది ఖచ్చితంగా. మేము ఏ విధంగా అయితే క్యాంపింగ్ చేయబోతున్నాం అనేది మీకు పూర్తి వివరంగా అయితే వివరిస్తాను, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, ఇంకా స్టార్ట్ చేద్దాం, రెడీ అయిపోదాం. ఇదే అనమాట మన కారు. దీంట్లో అయితే మనం వెళ్ళబోతున్నాం ఇప్పుడు క్యాంపింగ్కి. మా వాడు మొత్తం సెట్ చేస్తున్నాడు అంతా, ఏం మిస్ అవ్వకూడదు, మొత్తం తీసుకొని పో.
హెలికాప్టర్ వేసుకొని రావాలా వెనకాల.
అదిరిపోద్ది. ఓకే, పెట్టేసి మొత్తం అది గ్యాస్ సిలిండర్ మొత్తం పెట్టేసుకున్నాం క్యాంపింగ్కి.
అడవులు అన్నీ మర్చిపోకూడదు,
వాటర్ కావాలంటే బొబ్బులు నిండా పెట్టాం వాటర్ అనమాట. ఓకే, డోర్ వేసేసి
డోరైతే తగులుద్ది.
వేసేయి అది. ఓకే, మొత్తానికైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. చూడండి, ఊర్లో ఎవరు ఒక్కరు పురుగు లేదు, అందరూ లైట్లు వేసుకుని ఎవరు ఎలా వాళ్ళు పడుకున్నారు. టైం అయితే పది అయిపోయింది. ఇప్పుడైతే మన ప్రయాణం సాగబోతుంది అనమాట.
సరేనమ్మా.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం మొత్తం సిద్ధం చేసుకున్నాం, రెడీ చేసాం అనమాట. కారులో మొత్తం మనకు సామా సంబంధించిన సామాన్లు మొత్తం అయితే లోపల పెట్టేసాము. ఇప్పుడు మనమైతే డైరెక్ట్ అడవికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం స్టార్ట్ అవుతున్నాం ఇంకొద్దిసేపట్లో డైరెక్ట్గా అడవికి అయితే వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ ఎట్టుంటుందో కూడా చూపిస్తాను, పోయే దారిలో కూడా ఎట్టుంటుందో చూపిస్తాను. ముందుగా అయితే మనం కార్ స్టార్ట్ చేస్తున్నాం. వెళ్ళి ప్రశాంతంగా తిరుక్కొని రావాలి మనం. అందులో అడవి కాబట్టి ఎవరు ఎవరు ఉంటారు అనమాట, జనాలు కూడా. ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అటు చూపించరా. ప్రయాణం అయితే స్టార్ట్ అయింది అనమాట ఇప్పుడే.
ఆల్రెడీ అందరు నిద్రపోయారు, టైం పది అయిపోయింది. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనము పెట్రోల్ కొట్టించుకోవడానికి పెట్రోల్ బంక్ కాడికి వచ్చినాం. ఇప్పుడే పెట్రోల్ అయితే కొట్టించాము కారుకి. మా వాడు వెనకాల కూర్చున్నాడు. అందరు పాపం నిద్రపోతుండే ఈయన కాబట్టి మనకు వచ్చి పెట్రోల్ కొట్టాడు ఈ టైంలో కూడా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అది ఓకే. నేను నిద్రపోవడమేనా? తిన్నావా అన్నము? ఓకే. అది ఇంక మన ప్రయాణం అయితే కొనసాగించాలి. ఇంకా చూడండి, ఎవ్వరు లేదు, ఒక్క చీకటి పడిపోయింది కాబట్టి మనం అడవిలో ప్రయాణిస్తున్నాము. ఒక్క రవ్వ కూడా ఏం వెలుతురు కానీ ఒక లైట్ కానీ ఏం లేదనమాట. మొత్తం మన కారు వెలుతురే. కార్లో కూడా మనం లైట్ వేసుకున్నాం కాబట్టి కనిపిస్తుంది. కావాలంటే లైట్ ఆపితే చూడండి, అదనమాట. కారు లైట్ బట్టి మనకి క్లారిటీ కనిపిస్తుంది అనమాట. దారంతా ఈ గతుకులు గతుకులుగా ఉంటుంది. ఫ్రెండ్స్ మనమైతే ప్రజెంట్ వచ్చేసాం అనమాట దగ్గరికి. మొత్తం అడవిలో నుంచి పోతున్నాము. లాస్ట్ ఈ ప్లేస్ అయితే కొంచెం భయంకరంగానే ఉంది. చూద్దాం, అసలు చాలా చీకటిగా ఉంది. కారు కాబట్టి ఆ లైట్ ఫోక్స్కి మీకు కనిపిస్తుంది కానీ మామూలుగా అయితే అసలు కనిపించదు. ఓ మరీ దారుణంగా ఉందబ్బా దారి. చుట్టూ అడివే, ఏం ఒక ఏం ఉండదు, ఒక లైటింగ్ కానీ ఏం లేదనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి ప్లేస్లలో. ఇక్కడ నుంచి మనం నడిచి అయితే వెళ్ళాలన్నమాట లోపలికి. దారి అయితే ఇదిగో ఇటు పోవాలన్నమాట. ఈ కార్ అయితే పోదు, ఇక్కడ నుంచి నడిచి అయితే పోవాలంట. ఒక కనీసం ఒక రెండు వందల మీటర్ల దూరం అయితే ఉంటుంది. ఒకసారి లైట్ ఆపేసి చూపిస్తాను చూడండి ఏ విధంగా అయితే ఉంటుందో. అదన్నమాట పరిస్థితి. అందులో నేను మావాడు ఇద్దరమే వచ్చాము కాబట్టి చాలా జాగ్రత్తగా క్యాంపింగ్ అయితే చేయాలన్నమాట. ఫ్రెండ్స్ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి పూర్తి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మేము ఏ విధంగా అయితే చేస్తామనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మన ఆయుధాలు తీయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఆయుధాలు తీయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది అనమాట. మన ట్రైపాడ్, అదేవిధంగా టార్చ్ అనమాట.
అసలు ఇప్పుడు తీయాలి మనం. అయితే మన లైటింగ్ అనమాట ఇది. ఓకే, ప్రజెంట్ అయితే మనం ఎన్ని సెట్ చేసుకోవాలి పవర్ బ్యాంక్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు మనమైతే చాలా దూరం పోవాలి కాబట్టి ఒక రెండు వందల మీటర్ల దాకా ఉంటుంది అంట, నడుచుకుంటూ పోవాలి. ఎవరు లేరు, ఇద్దరే ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకోసం అయితే ఈ లైటింగ్ గీటింగ్ అన్ని పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ మోసుకుని పోవాలంటే టైం పట్టుద్ది, ఒకటికి రెండు మూడు సార్లు తిరగాలి. ఈ వీడియోలో అయితే చూపించట్లేదు, మేము నడుచుకుంటే వెళ్తే చూపిస్తాము. వెళ్తున్నాడు. అరే అటు కాదనుకుంటారా దారి, ఇటు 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 వెళ్ళాల. అటుందా దారి? లేదు అంటే మొత్తం సామాన్లు అన్నీ అయితే తీసుకెళ్తాను అనమాట. ప్రజెంట్ అయితే ఇక లైటింగ్, ఈ లైటింగ్తో వెళ్తున్నా. మొత్తం అడివే, ఏం ఒక చుట్టూ లేదు, ఏం లేదు. ఎక్కడ సౌండ్లు అయితే వినిపిస్తున్నాయి, ఎవరు అరుస్తున్నట్టుంది. ఏమైనా వినిపిస్తున్నారా? ఏదో సౌండ్ అయితే వస్తుంది అనమాట. మేమైతే ఇక్కడైతే ఏర్పాటు చేసుకున్నాం అనమాట. చూడండి మొత్తం చీకటి. ఈ లైటింగ్ ఉండబట్టి మీకు అర్థం కావట్లేదు కానీ ఇదిగోండి ఆపితే ఏం లేదు. బ్యాక్ కెమెరా పెట్టుకున్నాం ఇద్దరం. కానీ అబ్బాయి మొత్తం సిద్ధం చేయి తొందర తొందరగా. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఇంకా నేను కూడా చెయ్యాలి, వాడు ఒక్కడి వల్ల కాదు. ఇప్పుడైతే ఈ లైట్ మొత్తం ఒక ట్రైపాడ్ ఉంది కాబట్టి మన దగ్గర ఆ ట్రైపాడ్ అయితే నిలబెట్టి నేను కూడా వీటితో పాటు పాల్గొంటాను. చూసారు కదా లైట్, ఈ లైట్ వల్ల మనకి ఎంత వెళ్తురు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం వంట. ఇప్పటికే టైం దాటిపోయింది, పదకొండు అవుతుంది దగ్గర దగ్గర. తొందర తొందరగా చేసేస్తే ఓకే.
అవి దెయ్యం అవి పొగ ఎందుకు?
ఫస్ట్ వాటర్ అనేది కడుగురా. చికెన్ కడిగేసి నీట్గా శుద్ధంగా చేద్దాం. ఈలోపు కూరగాయలు కోసారా? ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే పదిన్నర దాటిందనమాట. ఇప్పుడు మీకు గూగుల్లో చూపిస్తాను టైం అనేది, చూపిస్తాను రండి. Hello Google, present time
The time is ten thirty.
అయితే సెకండ్స్తో కూడా చూపిస్తుంది. ఇవాళ టైము డేట్ మొత్తం చూపిస్తుంది. క్లారిటీగా చూడండి. ఇదే
చేస్తున్నాను.
ఇప్పుడైతే మనం చికెన్ అయితే వేస్తున్నాం, తీయాల్సి వస్తుంది ఇంక మళ్ళా. ఫ్రెండ్స్ అదేవిధంగా ఇక్కడ దోమలు రాకుండా ఉండడానికి జట్టు అనేది తయారు చేసాం కదా, ఆ జట్టు పెట్టుకోవడానికి ఇదిగో ఈ ఈ విధంగా అయితే చేసాం అనమాట. ఎందుకంటే ఇది అడవి కాబట్టి దోమలు అదరున్నాయి, ఫుల్గా ఉన్నాయి. గట్టిగా మాట్లాడు.
మామ ఆడేడో సౌండ్ వస్తుంది గట్టిగా.
అదే నాకు కూడా వినిపించింది రా రెండు సార్లు, కానీ అక్కడ కాదులే, దూరంగా ఎక్కడో అడవిలో ఉన్నట్టుంది. కాకపోతే ఎట్టయినా సరే ఇట్లా అడవిలో చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలియదు ఏ టైంలో ఎట్టుంటుంది ఏందనేది మనకు తెలియదు కాబట్టి నాకు తెలిసి ఎక్కువ అడవి జంతువులు ఎక్కువ తిరిగే అవకాశం అనమాట. ఈ వంట అయితే తొందర తొందరగా వండుకున్న తర్వాత క్యాంపింగ్ ఫైర్ లాంటిది ఏర్పాటు చేస్తాం. అది చేసుకొని పడుకునే ముందుగా మా మంట వేసుకుందాం. ఎందుకంటే ఆ మంట వేస్తే ఈ చుట్టుపక్కల అడవి పందులు అటు ఉంటాయి కదా, అలాంటి అడవి జంతువుల వరకు మ్యాక్సిమం రావన్నమాట. ఎందుకంటే నిప్పు అంటే భయం కాబట్టి, దానికి తగ్గట్టు మనకు కూడా చలికాలం కాబట్టి కొంచెం వేడిగా అయితే ఉంటుంది బాడీలో. దానికోసం ఏడా వినిపిస్తుంది మరి అరుపు, అరుస్తుండ్రు. నేను అనుకోవడం దూరంగా ఏడైనా చేలల్లో సౌండ్లు పెట్టుంటారు కదా, అదేమనుకుంటున్నా. ఎట్టైనా కానీ కొంచెం భయంగానే ఉంది నాకు కూడా, జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్ ఒక కొలుపుకి అయితే వచ్చిందనమాట కూర. ఇంకా మసాలా గిసాలా వేసి ఒక ఐదు నిమిషాలు అయితే దింపుకోవడమే.
గరం మసాలా.
గరం మసాలా కొంచెం
మామా వాసనకే నోరు ఊరిపోతుంది, తొందరగా చేయవా.
అయిపోవచ్చిందిరా, తొందరగా ఒక్క పది నిమిషాలు అయిపోద్ది. గరం గరం అయిపోయింది అనమాట. స్మెల్ గుమాయిస్తుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. అరే ఉప్పు సరిపోయింది లేదు చూడరా, ఒక టేస్ట్ చూడు ఎట్టుందా.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడే మా మామని అడిగితే చేశారు నా కోసం.
స్టార్ట్ చేస్తా, స్టార్ట్. ఎట్టుందిరా?
బా సూపర్ ఉంది మామ, ఎట్టైనా ఓ పట్టు పట్టాల్సిందే దీన్ని.
పట్టేద్దాం కానీ మన ఇద్దరమే ఉంది, ఇంకా మిగిలిపోద్ది కూర. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మొత్తానికి కూర అయిపోవచ్చింది, మొత్తం ఉడికిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ అనమాట. ఈ కొత్తిమీర ఇవన్నీ అయితే వేసుకుందాం. ఇట్లాంటి వీడియోస్కి ఎట్టయినా కానీ ఒక ముగ్గురు నలుగురు ఉంటే కానీ సెట్ అవ్వదు. కాకపోతే మేము ఇద్దరం వచ్చాం కాబట్టి తప్పదు. ఇంకా బాగా కలిపెట్టి పొగలు కక్కుతున్నాయి అనమాట. మా వాడు ఫ్రై కావాలని కాబట్టి ఫ్రై చేసేసాము మొత్తానికి. ఫ్రెండ్స్ మొత్తానికైతే కూర రెడీ అయిపోయింది అనమాట. ఇదనమాట మేము చేసుకున్న కూర, చికెన్ కర్రీ. గ్రేవీ లాగా అయితే మా వాడు అడిగినట్టుగా గ్రేవీ చేసాం. కడుగురా ప్లేట్లు, ఇది కూడా కడిగేసి. ఈ చీకటి ఈ పురుగులు గీ అని సౌండ్ అనమాట. ఈ సౌండ్గా కొంచెం గుండె ఆగుద్ది. ఇద్దరు క్యాంపింగ్ చేయాలంటే మామూలు విషయం కాదు. కొంచెం రైస్ పెట్టేసేలోకి కొంచెం వేసుకో వేసుకో. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే లైట్ అయితే చేతిలో పట్టుకున్నాను అనమాట దగ్గర కోసం మీకు కనిపించడానికి. లోకి తినలోకి ఫస్ట్ తిని టేస్ట్ ఎట్టుందో చెప్పు. చెప్పు, ఉప్పు ఏం తగ్గిందా?
కొంత సరిపోయింది, టేస్ట్ అయితే బాగుంది.
బాగుందా? ఓకే, మొత్తం ఇవన్నీ సర్దుకోవాలి, మళ్ళీ పడుకోవాలి కదా, టైం అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇదనమాట, ఈ రకంగా అయితే ఉంటుంది. క్యాంపింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒక ఒక మనిషి ఇద్దరు అయితే రావద్దు, మినిమం ఒక ముగ్గురు నలుగురు అయితే తీసుకొచ్చుకోండి. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడాలి. వీడియో అంటే ఏదో పెద్ద విషయం అనుకున్నా కానీ ఈ లైటింగ్ పట్టుకోవడము, ఒకళ్ళే పట్టుకొని ఒకళ్ళే వీడియో తీసి ఈ వంట చేయడం అనేది చాలా కష్టం అనమాట. కాబట్టి మీరు కూడా క్యాంపింగ్ చేయాలనుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఫ్రెండ్స్తో రండి అనమాట. రండి.
చూడండి, జట్టు బిల్ల వెలిగించుకొని ఈ రకంగా అయితే అన్నం తింటున్నాం. చూద్దాం, కొంచెం మధ్య మధ్యలో అరుపులు వినిపిస్తున్నాయి, కానీ భయం భయమే, కానీ చూద్దాం ఎట్టుంటుందో. ఓకే ఫ్రెండ్స్, తిని అయిపోయిన తర్వాత ఒకసారి చూద్దాం. ఎక్సలెంట్ ఉంది, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇలా మీరు కూడా క్యాంపింగ్ ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిసి చేసుకున్నప్పుడు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఒకళ్ళు ఇద్దరు అయితే రావద్దు, మినిమం ముగ్గురు నలుగురు అయితే రాండి ఖచ్చితంగా. అప్పుడే మీరు కొంచెం ఎంజాయ్ చేయగలుగుతారు. ఇట్లా ఇద్దరు వస్తే మాత్రం కొంచెం భయం భయంగా ఉంది. ఎనివే మనమైతే క్యాంపింగ్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా అయితే వచ్చేసాం, ఖచ్చితంగా చేస్తాం కూడా. అదేవిధంగా ఇలా తినేటప్పుడు అలా ఉల్లిపాయ నమిలితే అద్భుతంగా ఉందన్నమాట, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, తిని అయిపోయినాకైతే వీడియో చేద్దాం పడుకునే ముందు. ఓకే, ఏం లేదు, ప్రశాంతంగా తిన్నాము, అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇంకా పోయి క్యాంపింగ్కి సంబంధించిన నెట్ అయితే లేదు కాబట్టి మనమైతే కార్లకి అయితే పోయి పడుకుందాము. మామూలుగా అయితే మేము ఇక్కడ పడుకుందాం అనుకున్నా కానీ ఈ పట్ట తెచ్చి పడుకున్నా కానీ ఈ పురుగులు గిరుగులు భయంకరమైన సౌండ్ వస్తున్నాయి కాబట్టి మనకి సేఫ్ సైడ్ కాదు కాబట్టి మనమైతే కార్లో పోయి పడుకుందాము, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అవడము అనేది ఎట్టుందో మన సబ్స్క్రైబర్లకి అయితే తెలియాలి కదా, చెప్పు.
నాకైతే బాగుంది మామ, కానీ ఇద్దరు ముగ్గురు అట్లయితే వస్తే బాగుంటుంది.
ఓకే.
కాకపోతే మనకేం తెలియక మనం ఇద్దరం వచ్చాము. మీ ఫ్రెండ్స్ మీరు ఎవరైనా కానీ నలుగురు ఐదుగురు మాత్రం ఖచ్చితంగా రాండి ఇట్లాంటి అడవులకు వచ్చేటప్పుడు. ఎందుకంటే లైట్ పట్టుకోవడానికి కానీ హెల్ప్ చేయడానికి కానీ అట్లా ఉంటే ఎవరైనా బాగుంటుందని
ఓకే,
అంతే.
ఇప్పుడు నీకు ఎట్ట అనిపిస్తుంది మన ఇద్దరం ఉంటే?
నాకైతే బాగానే ఉంది మామ, ఇక్కడ ఉండటం అన్నీ బాగున్నాయి. కాకపోతే మన దగ్గర అనేది టెంట్ అనేది లేదు కాబట్టి ప్రస్తుతానికి మనం కారులోనే కొనుక్కుందాం.
ఓకే,
విధంగా మనం వచ్చేసి క్యాంప్ అయితే వేసాము, అదే మంట అనేది పెట్టాము. కానీ మంచు వల్ల అది కొంచెం కొంచెంసేపు వెలిగి మళ్ళీ ఆరిపోతుంది. ఎట్టైనా కానీ ఈ వీడియో చేయాలి కాబట్టి మన సబ్స్క్రైబర్ల కోసం ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి.
ఇలాంటి
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకైతే ఏదైతే ఆలోచన వస్తాయో అది కామెంట్స్లలో మేము ఏదైనా ఒకటి షేర్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా వీడియో అదే చేస్తాము.
ఫిబ్రవరి సిక్స్ టైం అనమాట. మొత్తానికైతే అది విషయము. పన్నెండు అయితే దా చూస్తున్నారు కదా, మొత్తం అడవి అనమాట, ఏం లేదు. చుట్టూ చూసుకోండి. నా చేత్తో పట్టుకున్న లోకి వీడియో తీస్తున్నాడు.
అడవే, మొత్తం అడవే, ఏం లేదు. ఇదిగోండి, నా ఫేస్ కనిపించడానికి మాత్రమే చేత్తో పట్టుకో ఉన్నాను. నా ఫేస్ కనిపించడానికి, మీకు వీడియోలో కనిపించడానికి మాత్రమే. ఇదేనమాట మన లైటింగ్. ఇది ఉండబట్టి ఈ మాత్రం వీడియో చేయగలుగుతున్నాం అంతే ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ అయితే చూద్దాము అసలు ఎట్టుంది అనేదని. నాకైతే బయట నుంచి అయితే కొంచెం సౌండ్లు వస్తున్నాయి, ఎవరు అరుస్తున్నట్టు ఆ సౌండ్లు వస్తున్నాయి. అట్లా అదేవిధంగా చూసారు కదా, ఎక్కడి నుంచో దూరం నుంచి అయితే సౌండ్లు వస్తున్నాయి. నేనైతే మేకలు కాసే వాళ్ళు అయితే అనుకుంటున్నాను, కానీ మేకలు కాసే వాళ్ళు ఈ టైంలో ఎందుకు ఉంటారు అది కూడా కొంచెం డౌటే. కాకపోతే మేము ఇద్దరం వచ్చేసాం కాబట్టి కొంచెం భయంకరంగా అయితే ఉందన్నమాట ప్లేసు, అడవి ప్రాంతము. చూద్దాం ఏ విధంగా ఉంటుందో మనకైతే తెలియదు. మీరు కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇలాంటి మీకు కొంచెం కొత్త కొత్త థాట్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి, దాన్ని బట్టి మేము వీడియో చేస్తాము, ఖచ్చితంగా పక్కా చేస్తాము. ఇంత డేర్ చేసి ఇంత దూరం వచ్చాము మీకోసము, కేవలం ఈ వీడియో కోసమే. మీరు ఇంకా ఏదైనా కొత్తగా ఆలోచించి పలానా వీడియో చేయమంటే మేము చేస్తాము, దాన్ని ఇంకా మేము ఇంకా ఆసక్తిగా ఉన్నాము. చూస్తున్నారు కదా, మొత్తం అడవి ప్రాంతం అనమాట. కేవలం మీకు చూపించడానికి ఈ లైట్ అయితే వేస్తున్నాను. మనమైతే మన కారు కాడికి వెళ్ళిపోయి పడుకుందాము, డోర్లు వేసుకొసుకొని ఫ్రెండ్స్. అదేవిధంగా మనమైతే మొత్తం తిన్నమన్నీ పూర్తి అయిపోయింది కాబట్టి మనమైతే కారు దగ్గరికి వెళ్ళిపోతాము.
అమ్మా అడే శబ్దం వస్తుంది, పాంపా తొందరగా.
అవునరా, అదే నాకు అర్థం కావట్లేదురా ఫ్రెండ్స్. అదేవిధంగా చూస్తున్నారు కదా, బయట నుంచి సౌండ్లు వస్తున్నాయి. మనం ఎవరు ఏందనేది ఈ టైంలో గట్టిగా అరవలేము, ఉన్నదే వస్తున్నాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే మెయిన్ రోడ్లో మొత్తానికైతే మనం మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసాము. కారు అయితే ఇక్కడ పార్క్ చేసాము అనమాట. వచ్చేసాం. ఇప్పుడు చూడండి, మనమైతే నడుచుకుంటూ వచ్చేసి కారు దగ్గరికి అయితే వచ్చేసాము. కారు దగ్గర మంచు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి కారు కారు దగ్గర మంచు. నా సెల్ ఇది, వీడియో చేస్తున్నాను లోకి. ఇదండి ఇదండి మంచు ఏ విధంగా అయితే పడిందో మంచు ఇదనమాట. మనమైతే ఇప్పుడు కారులోకి వెళ్ళి పడుకుందాము, తలుపులు వేసుకుందాము. ఇది ఫిక్స్ అనమాట. నైట్ టైం క్యాంపింగ్ అంటే కొంచెం ఇదిగానే ఉంది కాబట్టి మనమైతే కారు లోపలికి వెళ్ళి పడుకుందాము.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం కార్లకైతే వచ్చేసాము. మొత్తం సామాన్లన్నీ సర్దేశాను లోపలికి. మా వాడు కూడా మొత్తం వెనకాల మొత్తం డిక్కీలో పెట్టి సర్దేశాడు. నేను కూడా ఇంకా పడుకుందాము. టైం అయితే దాటిపోయింది, ఒంటి గంట దాటిపోయింది అనమాట. ఎవరు లేరు అడవిలో, నేను మా వాడు తప్పక. చూద్దాం రేపు ఉదయం దాకా ఎట్టుంటుందో. ఫ్రెండ్స్, అదేవిధంగా రేపు మార్నింగ్ వ్యూ అనేది ఎలా ఉండిద్దో మీకు ప్రతిదీ క్లారిటీగా చూపిస్తాను, క్లారిటీగా. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. పొద్దున్న లేచి ఏ రకంగా అయితే ఉంటుందో చూపిస్తాము. ఈ కార్లో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే మంచిగా Night camping అయితే చేయడం పూర్తి అయిపోయింది. మా వాడైతే మొత్తం సర్దేశాడు. ఇప్పుడు దాకా మేము కారులోకి వెళ్ళి సామాన్లు అన్నీ తీసుకెళ్ళి, అంటే క్యాను పోతే స్టవ్ అన్నీ తీసుకెళ్ళి కార్లో అయితే పెట్టేసాము. చెప్పాను కదా రెండు వందల మీటర్లు ఉంటుందని ఇక్కడి నుంచి నైట్ నడుచుకొని పోవడానికి కారు దగ్గరికి. ఇక్కడికి కారు వచ్చే ప్రదేశం అయితే కాదనమాట. అయితే నైట్ ఇక్కడ స్టే చేసాం. కానీ మీకు ఒకటి వింత నాకు బాగా నచ్చిందనమాట. పొద్దున్న లేచి చూస్తే ఈ పిచ్చుకల సౌండు, చిన్న చిన్న పక్షులు, రకరకాల పక్షులు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, అదేవిధంగా నేను లేచిన తర్వాత బయటికి ఇట్లా వచ్చాను అనమాట. వస్తే మీకు ఒకటి చూపిస్తారండి. అదేంటంటే ఒకసారి ఇది చూడండి ఏ విధంగా ఉందో. ఒక చిన్న చెరువు లాంటిది అయితే ఉందన్నమాట. నైట్ మేము గమనించలేదు దీన్ని, మేము కనిపించలేదు నైట్ చీకటి కాబట్టి. చిమ్మ చీకటి, అసలు ఏం ఒక్క వెలుతురు కానీ అట్లా ఏం లేదు. అడవిలో వచ్చేసాం కాబట్టి మనకైతే ఇది కనపడలేదు. పొద్దున్నే ఈ ప్రకృతి చూస్తే చాలా బాగుంది నేచరు. నేను పొద్దున్నే ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ఈ పక్షులు అయితే చాలా ఉన్నాయన్నమాట. నీళ్ళు తాగడానికి వచ్చినాయి, నన్ను చూస్తానే మొత్తం ఎగిరిపోయాయి. చూడండి ఒకసారి ఎట్టుందో వాతావరణం అనేది. ఆ నీళ్ళ మీద మంచులాగా మంచు కానీ ఈ వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఎప్పుడైనా క్యాంపింగ్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. సోలోగా మాత్రం క్యాంపింగ్ చేయొద్దు, ఎందుకంటే నైట్ కొంచెం భయం భయంగానే ఉంది, ఫుల్ మంచి అనమాట. తర్వాత మేము కొద్దిసేపుకి కార్లోకి వెళ్ళి పడుకునేసాము. ఫ్రెండ్స్, అదేవిధంగా ఒకసారి అటు చూడండి సూర్యుడు పొద్దున్నే.
వీడియోలో కలుసుకుందాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఏదైనా కొత్తగా ఏదైనా అనిపించి మీరు పలానా చేయాలనిపించి పలానా చేయాలి, మీరు ఇది చేయండి అని చెప్పండి. కింద కామెంట్లు అయితే పెట్టండి. నేను ఖచ్చితంగా మీలో ఏదైనా ఒక ఒక మీరు చెప్పిన దాంట్లో ఏదైనా ఒక దాన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అయితే క్యాంపింగ్ అయితే చేద్దాము. నేను నాతో పా అదేవిధంగా నాతో పాటు మా వాడు వచ్చాడు కదా, వాడుండి ఈసారి కొండ మీద చేద్దాము అన్నాడు. ఈసారి నెక్స్ట్ కొండ మీద అయితే చేద్దాము. ఫ్రెండ్స్, విధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు కూడా కొంచెం బూస్టప్గా ఉంటుంది అనమాట. అంతే, ఇంకా మనమైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. టైం అయితే సమయం ఆరున్నర అయిపోయింది టైము పొద్దున్నే. చూసారు కదా, సూర్యుడు కూడా వచ్చేసాడు. నాకైతే ఇది చాలా ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. వెళ్ళబుద్ధి కావట్లేదు, కాకపోతే మనం ఇంటికి వెళ్ళాలి కాబట్టి తప్పదు. నాకు ఇలాంటి ప్లేస్లో ఉండాలంటే చాలా ఇష్టము, అందుకే నాకు ఖచ్చితంగా క్యాంపింగ్ చేద్దామని చెప్పేసి డేరుగా అయితే వచ్చామన్నమాట. నాకైతే ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ వాటరు, ఆ సూర్యుడు కానీ, పొద్దున్నే క్లైమేట్, ఉదయాన్నే నేచర్ అనేది చాలా బాగుంటుంది ఇట్లా అడవిలో వచ్చినప్పుడు. అట్టగా మీరు కూడా ఎప్పుడైనా నలుగురు ఐదుగురు కలిసి ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి క్యాంపింగ్ అయితే చేయాలి. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట, అడ్వెంచర్గా. Okay friends, tata, bye bye. Next ఇంక మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ మొత్తం సర్దేశామన్నమాట. కొంచెం దూరం నడుచుకుంటా వెళ్ళాలి కారు కాడికి. ఇదంతా అడవే మొత్తం. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే మొత్తము పక్షులు, రకరకాల పక్షులు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అందులోనూ సౌండ్స్ చేస్తూ ఉన్నాయి పొద్దున్నే. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇదే అన్నమాట మన బుడ్డకారు. మనకి వీడియోస్కి చాలా లాంగులు వెళ్ళేదానికి మనకైతే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడింది ఇది. మంచుకి మొత్తము మంచు పట్టేసింది. ఇదిగోండి, మొత్తం సర్దేశాం కారులోకి. ఇంకా ఇక్కడి నుంచి మనం స్టార్ట్ అయితే అయిపోదాం. సూర్యుడు పొద్దున్నే భలే ఉందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Tata, bye bye.